హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం. చూడండి, మనమైతే ఆది బ్లౌజ్తోనే చక్కగా కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ లేకుండా చేస్తాము. ప్లస్ అందులో అర్థం కాకుండా కొలతలు సరిగా వస్తాయో రావన్న డౌట్స్ కూడా ఉంటుంది. ఇంకా చూడండి, ఇప్పుడైతే మనము ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఆ బ్లౌజుతోని సైజు అంటే బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉంది, ఇలాగా పొడవు ఎంత ఉంది చూసుకొని కింద మార్కు కుట్టుకు మీద మార్కు కుట్టుకు వదులుకొని మార్క్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఇక్కడ ఇలాగా మనకి ఎంత వచ్చింది పొడవు మొత్తం క్లాత్తో సహా పైన కుట్టు షోల్డర్ కుట్టు పైన క్లాత్ వరకు మనం మార్కింగ్ చేసుకోవాలి. కింద కుట్టు మార్కింగ్ కోసం మనం కుట్టు కొంచెం కుట్టు వదులుకొని మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగ స్ట్రైట్గా చేసుకోవాలి. కొంచెం సైడ్కు పోతా అంటే కొంచెం ఎక్కువ పట్టుకోవాలండి క్లాత్. మనకు సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఏమన్నా పెరిగి వచ్చినా కూడా ఇంకా కిందికి రాకుండా ఈక్వల్గా దట్టరగా ఉంటుంది కాబట్టి కొంచెం అంతా పెట్టుకోవాలి. ఇప్పుడు మనమైతే ఆది బ్లౌజును సైడు కింద చూడండి నడుము వరకు పెద్ద పట్టీలు ఉంటాయి కదా, ఇక్కడ కుట్ల వరకు పెట్టుకున్నాము. ఇంత ఇది లూజ్ ఇంత వచ్చింది. సో ఆడొక మార్కు, ఒక ఇంచు వదులుకొని ఒక మార్కు, తర్వాత రెండు ఇంచులు. అంటే మనం ఇక్కడ పట్టిన ఫస్ట్ది వదులుకుంటాం కుట్టేటప్పుడు, అవి డాట్స్ పెట్టుకుంటాం కదా, ఒక ఇంచు వదులుకున్నాం కదా, అది అందులో కలిసిపోతుంది. అందుకోసమని ఆ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవడం. ఇంకా మిగతా రెండు ఇంచులు ఉంది కదా, అందులోనే కుట్లు వస్తాయి మనకు, సైడ్ టైట్ లూజ్ కుట్లు, అందులో కవరింగ్ సరిపోతుంది అన్నట్టు ఆ వెడల్పు. ఇంతే ఈజీ అండి. మనము ఇంచుల కొద్దీ టెన్షన్ పడి కొలతలు పెట్టుకోకుండా ఆది బ్లౌజ్ ఉంటే సారు ఏడికి పెట్టుకోవాలి, ఏడికి వస్తుంది అని మార్క్ పెట్టుకొని వాటిని కలుపుకుంటే సరిపోతుంది అండి. చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు దాన్ని లోడింగ్ చేసి చూడకుండా సరిపోతుంది. స్టెప్ బై స్టెప్ నిదానంగా అలకటి పద్ధతులు నేర్చుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే నెక్ ఇక్కడ చూడండి ఒక ఇంచు దగ్గర రెండు ఇంచులు పెట్టానండి. ఎందుకంటే మీడియంగానే ఉంటారు వాళ్ళు, బాగా హెవీగా ఉండదు అట్లా అని చెప్పి బాగా సన్న కాదు. చాలామందికి అవైలబుల్గా ఉండేదైతే ఇంతే సరిపోతుంది. సో ఇది ఎంత ఉంది, మనమైతే ఆది బ్లౌజ్ పెట్టి కొలతి కొలత పెట్టుకుని మార్క్ పెట్టుకున్నాం కదా, ఇది ఎంత ఉందని కొలుసుకోవాలి మనం. అంటే ఇలా పెట్టుకుంటూ కొలుసుకుంటే మనకు అబ్జర్వ్ అయిపోతుంది. రెండు తీర్ల కొలతలు వస్తాయి కదండి. చూడండి, ఇందులోనే ఇక్కడ చూడండి మొత్తం కలిపి ఎంత వచ్చింది అనేది ఐదు ఇంచుల వరకు అయితే వస్తుంది కాబట్టి మనం ఐదు ఇంచులు అయితే మార్క్ పెట్టేసుకున్నాము. ఇక్కడ కింద నెక్కు కూడా తీసుకుంటున్నాము. ఆది బ్లౌజు పెట్టాను, కింద కుట్టు వదులుకొని మీదికి పెట్టాను. మీద గల్లకాడ కూడా కుట్టు మనం వదులుకొని మీద ఒక మార్క్ చేసుకున్నాను. ఆ మార్కును ఇలాగా చూడండి, ఇలాగా మార్కుని ఇలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి. సో ఇదైతే వీడియో కొంచెం కదులుతుందండి. నేనైతే కరెక్టే సెట్ చేసి పెట్టాను, కొంచెం ఆల్ట్రేషన్ చేశాను అన్నాను కదా వీడియో తీయడానికి. అది గాడుపు వచ్చినప్పుడల్లా కొంచెం కదులుతూ ఉంది. కొంచెం ఏంది గట్టిగా గాడుపు వస్తే గట్టిగానే కదులుతుంది. నేను కరెక్టే సెట్టింగ్ పెట్టాను కానీ మొత్తం చేంజ్ అయింది, అక్కడికి పక్క జరిగిపోయింది. చూడండి, ఎక్కువ గాడుపు వచ్చినప్పుడల్లా ఎక్కువ జరిగిపోతుంది. చూడండి, కిందికైతే ఐదు ఇంచులు చేస్తున్నాను మార్కు.
ఇక్కడ ఒక ఐదు ఇంచులకైతే మనం మార్క్ వేసుకోవాలి, ఎందుకంటే పైన ఐదు ఇంచులకు వచ్చింది కదా, కింద కూడా ఐదు ఇంచులకు వేసుకోవాలి. అంటే అటు కడగపోకుండా ఇటు లోపలికి రాకుండా ఇలాగా పైనుంచి కిందికి ఐదు ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకోవాలి, కలపాలి ఇలాగా. చూడండి ఐదు ఇంచులు ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఇటు ఇట్లా చూడండి ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే దీనికి దానికి కలపాలి. ఇక్కడ చూడండి మనం లూజ్ కోసం గీసుకున్నాం కదా, ఫస్ట్ పెట్టిన మార్క్ వదులుకొని సెకండ్ ఇంచు వదులుకొని సెకండ్ మార్క్ పెట్టుకున్నాం కదా, దాన్ని కలుపుకుంటూ చూడండి ఇలాగా. ఇక్కడ చూడండి ఇలాగా ఇలాగా కలుపుకోవాలండి ఇలాగా. ఇక్కడ చూడండి ఇది రెండు ఇంచులు గ్యాప్ వదిలిపెట్టి ఇంకో మార్క్ చేసుకున్నాం, దాన్ని కూడా ఇలాగ కలుపుకోవాలి. చూడండి ఇలాగా. ఇంతేనండి. మనమైతే ఆది బ్లౌజ్తోని సరిగా పట్టుకొని ఆడ ఒక మార్క్ ఇచ్చుకుంటే వాటిని కలిపితే సరిపోతుంది. ఇక్కడైతే ఒక ఇంచు తీసుకున్నాను, ఇంచు ఇంచు పావు తీసుకోవాలండి. కానీ నేను టోటల్ ఐదు ఇంచులు పెట్టాను కాబట్టి రెండించుల మా రెండించుల నరకైతే మార్క్ చేశాను రౌండ్ కోసమని. ఇటు కూడా అలాగే రెండించుల నరకైతే మార్క్ చేస్తున్నాను చూడండి ఇలాగా. ఇప్పుడైతే నేను ఆది బ్లౌజ్కు చంక డౌన్ చంక లూజు ఎంత ఉందా అని చూస్తాను. మనకైతే సరిపోవాలండి, మళ్ళీ టైట్ అయినా కష్టమే, లూజ్ అయితే కష్టమే, ఏదైనా కొంచెం బాగుండదండి. మనం బరోబరు వచ్చేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి ఏడు ఇంచులకు వచ్చిందండి, లాస్ట్ కుట్టు వరకు ఏడు ఇంచులకు వచ్చింది. ఇలా కిందికి వెళ్ళి కొలుస్తున్నానండి. మరి ఏడు ఇంచులు మనకి ఇలా కవర్ అవుతుందా అని బరాబర్ అవుతుందండి. మనం వేసిన మార్క్ వరకు బరాబర్ అవుతుంది. ఇక మనం దీన్ని కలుపుకోవాలి ఇలాగా చూడండి ఇలాగా ఇలాగ కలుపుకోవాలి. ఇక్కడ చూడండి మనం నెక్కు కూడా మార్క్ చేసుకొని కలుపుకున్నాం కదా, దాన్ని రౌండ్ చేసుకోవాలి చూడండి ఇలాగా. ఫ్రెండ్స్ నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ బ్యాక్ డాట్స్ కోసం అండి నేను మార్క్ చేశాను. ఇది వీడియోలో కొంచెం గ్యాదర్ కాలే, ఇది కదలడం చేయబట్టి.
ఎంతో చక్కగా ఇంట్లో ఉండి చేసుకునే చక్కటి వర్క్ అండి. మీరేమీ ఆలోచించకుండా చక్కగా ఇంట్లో ఖాళీగా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. Stitching and cutting and stitching కూడా నేర్చుకొని చక్కగా ఇంట్లో కూర్చొని పని చేసుకోవచ్చు. ఊరికే ఉంటే అస్సలు మనసున పట్టదండి, నిజంగా చెప్తున్నాను. అది పని చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఊరికే ఉండడానికి ఇష్టపడరు. అదే పని లేదని చెప్పి ఇంతే ఇంతే అని చెప్పి డల్ అయి కాకుండా డల్ అవుతాం. నిజంగా నేను ఇప్పుడు చెప్పాను కదా, నాకు హ్యాండ్ ప్రాబ్లం వచ్చి ఇన్ని రో కొన్ని రోజులు ఖాళీగా ఉన్నాను. అస్సలు అదంతే ఇంకా అజాగ్రత్త. సో పని మీద జాస అనేది ఇంకా ఆడనే ఆగిపోతారు. అది ఎలా అంటే చేస్తూ ఉంటేనే పని ముందుకు వస్తుంది, పని వస్తుంది, మనిషి కూడా యాక్టివ్గా ఉంటాడు, మనసు బాగుంటుంది, అన్నీ బాగుంటాయండి. నిజంగా పనులు నిమగ్నమై ఉండాలి. మన ఇంటి పని, వంట పని అంతా కంప్లీట్ అయినాక మిగతా టైం అట్టిగా వేస్ట్ చేయకో చేయకుండా ఇలాగైతే చేసుకోవచ్చు. చక్కగా మనకు ఆదాయం వచ్చే మార్గాలు ఎన్నో ఉంటాయండి. సో ఆలోచించుకొని మనం ఏదో ఒక పనిలో అయితే జాయిన్ కావాలి, మనవంతుగా సంపాదన సంపాదించుకోవాలి. ఇప్పుడున్న రేట్లు ప్రతిదీ కూడా అన్నీ కూడా ఏ రేట్లలో ఉన్నాయి, అన్నీ హైయెస్ట్ అయిపోయినాయి. ప్రతి రేటు హైక్ చేరిపోతున్నాయి. మనం కొనడానికి మన దగ్గర కూడా మంచి ఆదాయం సమకూర్చుకోవాలి. ప్రతిదీ కూడా తీసుకోవాలి అంటే మనం అంతే తగ్గట్టుగా మనం కూడా సంపాదించుకోవాలి. కాబట్టి అందరూ పనిలో ఎవరికి తోచిన పని, ఎవరికి వచ్చిన పని, ఎవరికి అనుకూలమైన పని వాళ్ళు చేస్తూ ఉంటేనే బాగుంటుంది. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే పని మీద శ్రద్ధ శ్రద్ధ అనేది వాళ్ళకి వచ్చేలా చేయాలి. చూడండి, చదువుతో పాటు అన్నీ ఎవ్వెవ్వి పిల్లలకి ఎంత అవసరం ఉన్నాయో అంత అన్నీ కూడా మంచి అలవాట్లు నేర్పించాలి. పని మీద శ్రద్ధ అయితే నేర్ వచ్చేలా చేయాలి. చూడండి, హ్యాండ్స్కు నేనైతే కట్ చేయలేదండి. ఫస్ట్ హ్యాండ్స్ ఆరు ఇంచులన్నర వచ్చిందండి హ్యాండ్ సైజ్ అయితే. నేనైతే వాటి కోసం కొలత పెట్టి చూస్తున్నాను. రెండించులన్నరకైతే మార్క్ చేశాను డౌన్కు. ఇలాగ స్ట్రైట్గా ఒక గీత అయితే వేసుకోవాలి. పిల్లలకు పనులు ఎందుకు శ్రద్ధ వచ్చేలా చేయాలి అని అంటే వాళ్ళు సెల్ ఫోన్లకే అంకితమవుతున్నారండి. అలా కాకుండా ఇంత టైం ఈ పనికి, ఇంత టైం ఈ పనికి అన్నట్టుగా వాళ్ళకు అవగాహన వస్తే వాళ్ళు సెల్ ఫోన్ మొబైల్కు దగ్గరగా ఉండడానికి ఎక్కువ సమయం కేటాయించరు. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు, ఎంత అంతే కదండి. ఇప్పుడు ఇప్పుడున్న మొబైల్ని పట్టుకొని మొత్తం టైం అంతా అడికే సరిపోయినట్టు చేస్తుర్రు. అలా కాకుండా కొంచెం టైమే సెల్ ఫోన్కు దగ్గర ఉండేలా, మిగతా టైం వాళ్ళ చదువు ప్లస్ కొంచెం పని మీద శ్రద్ధ అనేది వాళ్ళకు వచ్చేలా చూసుకోవాలి.
ఒక ఇంచు వదులుకొని అయితే నేను ఇలాగా ఏడు ఇంచులు వచ్చిందండి మనకైతే చంక లూజు. లాస్ట్ కుట్టు వరకు చేసాం కదా, ఏడు ఇంచులు వచ్చింది. నేను ఒక ఇంచు వదులుకొని ఆరు ఇంచులు ఇలాగా మార్క్ అయితే చేస్తున్నాను. అంటే ఇంచు వదులుకోవడం కాదండి, అది మనం రౌండ్ కట్ చేసేటప్పుడు ఆ ఇంచు తర్వాత నుంచి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా వాటిని కలుపుతూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. స్లో పెట్టానండి వీడియో కొంచెం. ఇలాగా పని చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది, పని చేయకుండా ఎలా ఉంటుందో అది ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి ప్రతి ఒక్కరికి కూడా. నాకైతే అనిపిస్తుంది ఊరికే ఉంటే మొత్తం తల మీద బరువు అన్నట్టు ఏదో టెన్షన్, మనసంతా బరువులాగా అనిపిస్తుంది. చక్కగా పని మీద చేసు పని చేసుకుంటూ ఉంటే పని సమయం అంతా పని మీద గడిచిపోతుంది. చాలా రిలీఫ్గా మంచిగా ఉంటుందండి, మనసంతా బాగుంటుంది. అందుకోసమనే పని పని అంటాను. పని చేసుకున్న వాళ్ళు ఎప్పటికైనా చెడిపోరండి, పని చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారు. చూడండి, ఇలాగైతే మనం కంప్లీట్గా మార్కులు పెట్టుకుంటూ వాటిని అయితే కలుపుకోవాలి. ఈ రౌండ్ షేప్ డౌన్ తీయడానికండి నేను కిందకి గీస్తున్న గీసాను ఇలాగా. ముందు మన ముందు వైపు వచ్చే హ్యాండ్స్కి కొంచెం డౌన్ తీస్తాం కదా, అందుకోసమని ఈ పైనుంచి వేసింది అయితే రౌండ్ కోసం. మనం దీన్ని బేస్ చేసుకొని చక్కగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. నేనైతే వీడియో స్లోనే పెట్టానండి. ఇలాగా అంతా కూడా ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం బ్యాక్ పార్టును ముందు పార్ట్ మీద వేసుకొని క్రాస్ కావాలి కదా, అందుకోసమని క్రాస్గా వేసుకోవాలి ముందు పార్ట్ కోసం. సో హైన్స్ హైన్స్ అయితే ఫస్టే తీసుకోవాలండి. అంతగా బ్లౌజు వెళ్తుందా లేదా అనేది గమనించుకున్నాక హ్యాండ్స్ ఫస్ట్ తీసుకొని తర్వాత బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలి. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది కాబట్టి అలానే చేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా పూర్తిగా వచ్చినాక మీరు ఎప్పుడు ఎలా తీయాలన్నా తీయగలుగుతారండి, దానికి ఏం ఏమి టెన్షన్ లేదు. మనం బ్యాక్ పార్ట్ వేసుకొని దానికి ఇట్లాగా మొత్తం మార్క్ చేసుకోవాలి. ముందుగల్ల కోసం అయితే ఐదు ఇంచులన్నర వచ్చిందండి వాళ్ళకు నెక్కు. నేను కూడా ఐదు ఇంచులన్నరకైతే మార్క్ చేశాను.
చూడండి, ఇలాగా రెండు ఇంచులు అయితే వెనుక పార్ట్ మలుస్తున్నాను. మనం షేప్ బెల్ట్ కోసం ముందు పార్ట్కు మార్క్ చేస్తున్నాను ఇలాగా. చూడండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ తీస్తున్నాను. ఇలాగ ముందు పార్ట్కు ఇవి డాట్స్ కోసం అండి. మీరు డాట్స్ వేయకుండా పెట్టుకోవచ్చు మీకు, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇలాగా వేయడం వల్ల వాళ్ళకు కరెక్ట్గా అర్థమవుతుంది. చూడండి, ఇలాగ అన్నీ కూడా మార్క్ చేయడం జరిగింది. ఇంకా అదే మార్కింగ్ చేసిన విధంగానే మనమైతే కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇలాగ అంతా కూడా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు మనమైతే ఎంతైతే పెట్టుకున్నామో కొంచెం చూసే కట్ చేసుకోవాలండి. మెయిన్ పార్ట్ లోపల వైపు పోవడం, కన్ఫ్యూజ్, కంగారులో ఎక్కువ కట్ చేయడం అలాంటివి చేయకూడదు. ఎందుకంటే మళ్ళీ జాకెట్ ఆ సెట్టింగ్ అనేది మిస్ అవుతుందండి. మళ్ళీ కొలతలల్లా మనం ఎలా అయితే చేసుకున్నామో అలాగ నీట్గా అయితే కట్ చేసుకోవాలి.